కేసీఆర్ పదేళ్ల పరిపాలనను ప్రశంసించిన కేంద్రం. ఇరవై ఇరవై ఆరవ సంవత్సరం ఎకనామిక్ సర్వే పరంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం నాలుగో స్థానంలో ఉంది. అందులోనూ ఇరిగేషన్ పరంగా చూసుకున్నా, లేకుంటే కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాల పరంగా చూసుకున్నా తెలంగాణ రాష్ట్రం అందరికన్నా పోలిస్తే వ్యవసాయ రంగం బాగా పెరిగింది. ఏ విధంగా అంటే కేసీఆర్ గారు ఆ కాళేశ్వరం కట్టడం వల్ల, అక్కడి నుంచి రిజర్వాయర్లు స్థాపించడం వల్ల, అక్కడి నుంచి గ్రావిటీ కెనాల ద్వారా పొలాల దగ్గరకు మళ్లించే విధంగా కేసీఆర్ గారి హయాంలో ఎందరో మంది రైతులు బీడుబారిన చిలకలకు కూడా పచ్చడి పైరులా మార్చారు. ఆయన ఆ విధంగా పదేళ్ళు పరిపాలన చేస్తే తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ రంగం పెరిగింది. ఏ విధంగా పెరిగింది, తెలంగాణ రాష్ట్రం ఎట్లా డెవలప్మెంట్ అయ్యింది అనే దానిపైన నిన్న బడ్జెట్ సమావేశాల్లో, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణ గురించి చర్చించడం కూడా జరిగింది. కేసీఆర్ పాలనని పొగుడుతూ ఏ విధంగా డెవలప్మెంట్ అయ్యిందో దాని గురించి కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఒకసారి అదే నివేదికల పరంగా చూసుకుంటే, ప్రగతిమయం కేసీఆర్ హయాం, పార్లమెంటు సాక్షిగా ప్రశంసించిన కేంద్ర ఆర్థిక సర్వే. కాళేశ్వరం ప్రాజెక్టుతోనే రాష్ట్రంలో జలసిరి, దాంతో ఎనభై తొమ్మిది లక్షల ఎకరాలు కొత్తగా సాగులోకి, భూగర్భ జలాలను పెంచిన మిషన్ కాకతీయ, మహిళా పారిశ్రామికవేత్తలకు దన్నుగా వీహబ్, తయారీ రంగం కొలువుల్లో ఐదు శాతం వాటా మనదే, IT సేవల్లో రాకెట్ వేగం, టాప్ ఫోర్లో రాష్ట్రం, దేశానికి తెలంగాణ రోల్ మోడల్, మాజీ ఐఏఎస్ రామ్మోహన్ రావు. కేసీఆర్ పాలనపై అబద్ధాలు పటాపంచులు దేవభక్తుని పాపారావు. ఐటీలో బెంగళూరుకు పోటీగా హైదరాబాద్ ప్రశాంత్ జోషి. కేసీఆర్ విధానాలకు విజయాలకు నిదర్శనం ప్రొఫెసర్ రాఘవరెడ్డి. పదేళ్ల అభివృద్ధిని గుర్తించిన సర్వే ప్రొఫెసర్ సీతారామరావు. కాళేశ్వరం ఘనత చాటిన సామాజిక ఆర్థిక సర్వే వెంకట పర్ష. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పాలనలో తెలంగాణ తిరోగమనం, రెవెన్యూ మిగులు నుంచి లోటులోకి రాష్ట్రం, కోవిడ్ నుంచి కోలుకున్న దెబ్బ కొట్టిన కాంగ్రెస్, రెండేళ్లలోనే భారీగా పడిపోయిన ధాన్య ఉత్పత్తి తేల్చి చెప్పిన సోషియో ఎకనామిక్ సర్వే ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరం వరకు సర్వేను నిర్వహిస్తే తెలంగాణ రాష్ట్రం ఈ ఆర్థిక వ్యవస్థలో కావచ్చు, అదేవిధంగా IT రంగంలో కావచ్చు, లేకుంటే ఆ మహిళా వీహబ్ కావచ్చు, అన్నిటి పరంగా చూసుకున్నా తెలంగాణ రాష్ట్రం భారతదేశం ఒక పోటీగా నిలబడింది. అదేవిధంగా ఇలా చూసుకోవచ్చు మిత్రులారా. కానీ మోసం నిజం ఎదుట నిలబడలేదు కదా. నోటీసు వార్త బయటకు పొక్కిన కొద్దిసేపటికే పార్లమెంటుకు కేంద్ర ప్రభుత్వం సమర్పించిన ఆర్థిక సర్వే వివరాలు బయటకు వచ్చాయి. తెలంగాణలో కేసీఆర్ పదేళ్ల పరిపాలన ప్రగతి మయంగా సాగిందని, అద్భుతాలు సృష్టించిందని, ఆర్థిక సర్వే కుండబద్దలు కొట్టిందని చెప్పారు. నిజానికి మీకు ఒకటి తెలియాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కాలయాపన చేసుకుంటూ కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందని ఒకటే గత రెండు సంవత్సరాలుగా కాలయాపన చేసుకుంటూ పిల్లర్ కుంగిన దానికి పిల్లర్ జస్ట్ క్రాక్ రావడంతో దాన్ని కాళేశ్వరం మొత్తం కొట్టుకుపోయినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చూపించి ఈరోజు రాష్ట్రం యొక్క వ్యవసాయము ఉత్పత్తి అనేది తగ్గిపోయింది. ఆ యొక్క వరి కావచ్చు, వడ్లు కావచ్చు, లేకుంటే వివిధ పంటలు కావచ్చు, ఈరోజు ఎటు చూసుకున్నా కూడా సరిగా పండలేని పరిస్థితి. ఎందుకంటే నీళ్లు రావడం లేదు, నీళ్ళంతా ఆంధ్రాకు పోతుంది. రేవంత్ రెడ్డి కాళ్ళకు పంపించేసిండు. ఆ రోజు బూట్లను చేతులతో తుడిచిండు కదా, ఇప్పుడు నీళ్లతో తుడవడానికి తెలంగాణ రాష్ట్రం నీళ్ళని కిందికి విడిచే కార్యక్రమాలు చేసిండు. ఈరోజు కేంద్రమే చెప్పింది ఆ యొక్క ఎకనామిక్ సర్వేలో తెలంగాణ నాలుగో స్థానంలో ఉందనుకుంటూ మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు IT రంగంలో కావచ్చు, కాకతీయ మిషన్ కాకతీయ విషయంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అయిందని కేంద్రం చెప్తా ఉంటే, బల్లగుద్ది కేంద్రం చెప్తుంటే, మన రాష్ట్రంలో ఉన్న కేసీఆర్ గారి యొక్క పాలన గురించి కానీ అభివృద్ధి గురించి కానీ తెలియని సన్నాసులు, చదువు కూడా చదువుకోలేని గాడిదలు, ఇంగ్లీష్ తెలుగు రాని సన్నాసులు, అసలు దేనికి పనికిరాని అధికారంలో ఎక్కి ఈరోజు నానా మాటలు మాట్లాడుకుంటూ యూరియా స్కాము, భూ కబ్జా స్కాము, ఈరోజు ఇండస్ట్రియల్ పారిశ్రామిక భూముల స్కాము, ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి చోట ప్రజలను హింసించే స్కాములు, ఇవన్నీ పెట్టుకుంటూ కేసీఆర్ అప్పు చేసినని గత రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా కాలయాపన చేసుకుంటూ వచ్చింది ఈ ప్రభుత్వము. కానీ ఈనాడు కేసీఆర్ ఎక్కడ కూడా అవినీతికి పాల్పడలేదు, ఆయన చేసిన పనులు అద్భుతం అనుకుని ఈరోజు కేంద్రం చెప్తా ఉంది. ఎందరో మంది రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మేధావులు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఎంపీలు అందరూ కలిసి చెప్తా ఉన్నారు. ఈరోజు ఒక టీడీపీ ఎంపీ నిన్న తెలంగాణ రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడారు. మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు ఆడబోయిర్రు, మరి ఏ బొక్కల జొర్రిర్రు, ఏ ఎలక బొక్కల జొర్రిర్రు ఉన్నారా రాష్ట్రంలో? ఇదంతా కళ్ళకు అవుపడడం లేదా? ఈ యొక్క నివేదికను మీరే చూడండి. కేసీఆర్ అభివృద్ధి గురించి కానీ ఆ యొక్క కథనాల గురించి కానీ నిన్న మొత్తం పూర్తి స్థాయిలో కేంద్రంలో ఒక లెక్కన చెప్పుకోవాలంటే ఒక బాహుబలి సామ్రాజ్యంలో ప్రజల యొక్క ఏ విధంగా వర్ధిల్లుతారో ఆ తీరుగా చూపించారు నిన్న మొత్తం. కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం పదేళ్ల పాటు పరిపాలన జరిగిన తర్వాత బంగారు తెలంగాణ అయ్యిందంటే బాజాప్తగా అయ్యింది. ఆనాడు వలసపోయిన మనుషులు ఈరోజు బీహార్ ప్రజలను తీసుకొచ్చి అతని కింద నలుగురిని పెట్టుకొని పని చేపిస్తున్నాడు. ఆ రేంజ్కి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎదిగింది. ఈరోజు చదువుకున్నోడు, తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉన్నోడు, తెలంగాణలో పుట్టినోడు, తెలంగాణ గడ్డ మీద ఉన్నోడైతే ఈ యొక్క గొప్పతనం గురించి తెలుస్తుంది. తెలంగాణకు సంబంధం లేని అయ్యి ఉండుంటే, తెలంగాణ రాష్ట్రానికి ఆ శత్రువు లెక్క ఉండి ఉండుంటే అదే కేసీఆర్ని తిట్టుకుంటూ కాలయాపన చేసే గాడిదలు కూడా కొంతమంది ఉంటారు అన్నమాట. ఈ విధంగా మీరే చూసుకోండి, పెద్ద పెద్ద సాగర్లు, రంగనాయక్ సాగర్ లాంటి, మల్లన్న సాగర్ లాంటి ఆ కాళేశ్వరం ద్వారా, సుందిల్ల అన్నారం బ్యారేజ్ ద్వారా వారి దగ్గర నుంచి నీళ్లు వస్తూ ఉంటే బాహుబలి మోటార్సు, లిఫ్టింగ్ మోటార్సు, అక్కడి నుంచి లక్ష్మీ పంప్ హౌస్ కావచ్చు, గాయత్రి పంప్ హౌస్లు కావచ్చు, ఈ పంప్ హౌస్ల ద్వారా గ్రావిటీ కెనాల్ ద్వారా కొన్ని వేల కిలోమీటర్ల నీళ్లు ప్రవహించిన తరువాత అవి సీదా వచ్చి రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, ఆ సాగర్లోకి వచ్చి నీళ్లు స్టోరేజ్ అవుతాయి. ఆ తర్వాత రైతులకు నీళ్లు వదిలే విధంగా ప్రతి ఒక్క చెరువులకు ఈ యొక్క ఎస్ఆర్ఎస్పి కెనాళ్ళు ద్వారా నీళ్ళని చెరువులకు పంపించేటోళ్ళు. ఎండాకాలంలో సైతం మత్తలు పడేటట్టుగా ఆ యొక్క చెరువులు పరిస్థితి చూసుకుంటే బ్రహ్మాండంగా నిండి ఉండేది ఎండాకాలంలో కూడా, చుక్క నీరు ఎండిపోకుండా మత్తలు పడ్డే ఎండాకాలంలో. అటువంటి స్థాయి క్రియేట్ చేసిండు కేసీఆర్. మూడు పంటలు చేసుకునే నేలలు మనవి, నీళ్లు ఉండాలి కానీ మూడు పంటలు పండించుకోవచ్చు. అట్లాంటిది ఈరోజు రైతులు నాణ్యమైన కరెంటు, ఈరోజు రైతాంగానికి నీళ్లు, జస్ట్ పారతోటి తవ్వినా, గడ్డపారతోటి తవ్వినా, చిన్న బొక్కను తవ్వినా కూడా, కొంచెం మనంత లోతు తవ్వినా కూడా నీళ్లు ఊరేటట్టుగా భూగర్భ జలాన్ని పెంచింది కేసీఆర్ గారు మాత్రమే. అటువంటి ఆలోచన ఈ భారతదేశంలో ఎవరికి రాలే ఇప్పటి వరకు. అటువంటి కాళేశ్వరం ప్రపంచంలోనే కట్టలేదు, అంత పెద్ద అతిపెద్ద ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రపంచంలోనే లేదు. దానికి ఈ కేంద్ర ప్రభుత్వము జాతీయ హోదాను కూడా ఇవ్వలేదు ఆ కాళేశ్వరానికి, అంత గొప్పగా చేసింది. ఇప్పుడు పదేళ్ల పాటు కేసీఆర్ అభివృద్ధి గురించి కేంద్రం మాట్లాడుకుంటుంది. మరి రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడుకుంటుంది? క్రైమ్ రేట్ గురించి కానీ, అదేవిధంగా ఈ లా అండ్ ఆర్డర్ గాడి తప్పే విషయంలో కానీ, టైంపాస్ వ్యవహారం కానీ, డైవర్షన్ పాలిటిక్స్ కానీ, ఇవన్నీ రేవంత్ రెడ్డికి కేంద్రం ఇచ్చే బిరుదులు. మరి కొన్ని రోజులు ఆగి చూస్తే మీరు ఓటుకు నోటు కేసులో దొంగేవాడు, ఈ భూముల స్కామ్లో దొంగేవాడు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు లూటీ చేసిన దొంగేవాడు అనుకుంటూ ఎన్నో రకాలుగా కేసులతోటి బిరుదులతోటి ముందుకొస్తాడు ఓ మహానుభావుడు. ఆ రోజు కూడా వస్తుంది, మీరు చూడాలి. ఇంత గొప్పగా తెలంగాణ రాష్ట్రం అద్భుతంగా అభివృద్ధి అయితే దీని గురించి ఒక్కడంటే ఒక్కడు మాట్లాడటం లేడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, యూరియాలో కూడా కేసీఆర్ అప్పు చేసిండా, యూరియాలో కూడా యూరియాలు అప్పు చేసిండట, విత్తనాలు అప్పు చేసిండట, భూముల కాడ మొత్తం అమ్ముకున్నాడని, కాళేశ్వరం దగ్గర అప్పులు చేసిండని ఈయన ఇన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి కేసీఆర్ గారు అప్పు చేసిన దానికి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పు చేస్తే, మరి దానికి నిదర్శనము కాళేశ్వరంగా, మిషన్ కాకతీయగా, మిషన్ భగీరథగా, చెరువుల పూడికగా, ఈరోజు రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల కరెంటు పరంగా, ఈరోజు రాష్ట్ర రైతులకు రైతు బంధు పరంగా ఎన్నో రకాల స్కీములు పెట్టి ఆయన కేసీఆర్ గారు తన కోసం అప్పు చేయలేదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇవ్వడానికి అప్పు చేసిండు ఆయన. మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండని రెండే రెండు సంవత్సరాల రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. మరి దేనికోసం చేసిండు? ఏ శాఖ మీద ఖర్చు చేసిండు? తీసుకొచ్చి మేము ఫలానా దీని మీద ఖర్చు పెట్టామని జస్ట్ ఏమైనా వైట్ పేపర్ అని చూపెట్టారా? లేదు. ఏమన్నంటే కేసీఆర్ అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలే, దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు కాడ అబద్ధాలే, ఎన్ని రకాల అబద్ధాలు ఆడకుండా కాలయాపన చేస్తున్నాడంటే ఈరోజు కేసీఆర్ గారైనా క్షమిస్తారు కానీ ఎట్టి పరిస్థితుల ప్రజలు మాత్రం క్షమించరు. నువ్వు ఊర్లలోకి వచ్చి ఓట్లు అడగడానికి మాత్రమే రావాలి. వాళ్ళందరూ చెప్పులు కుట్టుకొని రెడీగా ఉన్నారు, పాత చెప్పులైనా వాళ్ళు గట్టిగానే కుట్టుకొని ఉన్నారు. మరి దాంతో ఎవరికి సత్కారం జరుగుతుంది, ఎవరికి సన్మానం జరుగుతుందో రాబోయే రోజుల్లో ప్రజలు తేల్చి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.